ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల పదిహేడవ నామం అంభోనిధి. సకల దేవతలకు మూల స్థానమైనటువంటి వాడు. ఇప్పుడు అన్ని జలాలకు నిలయం అంటే సముద్రం. అంటే ఎక్కడ నీళ్లు ఉన్న నదుల నీళ్లు కానీ ఎక్కడ నీళ్ళైనా అలా ప్రవహించి వచ్చి అన్నీ సముద్రంలో కలుస్తాయి. అట్లాగే మరి ఇక్కడ మూల స్థానమైనటువంటి వాడు సకల దేవతలకు ఆయన మూలం. ఎందుకంటే ఆయనలో నుంచే సకల దేవతలను సృష్టించాడు గనక అందరికీ అధిపతి మూల స్థానమైనటువంటి వాడు సముద్ర స్వరూపుడు స్వామి అన్నారు. అంటే సముద్ర స్వరూపుడు అని ఎందుకన్నారు? సముద్రము ఎంత అంత అని చెప్పటానికి వీలు కాదు గనక సముద్ర స్వరూపుడు అన్నారు అని శంకరుల వారి భావన. సరసామస్మి సాగరః అని, జలాల్లో నేను సాగరాన్ని అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా తానే చెప్పారు కనుక అది సముద్రము అంతటి వాడు. ఆ దేవతలు, మనుష్యులు, ఇతరులు, అసురులు అనే నాలుగు వర్గాలకి అంభస్సులని పేరు. దేవతలు, మనుష్యులు, ఇతరులు, అసురులు అనేటువంటి నాలుగు వర్గాలకి అంభస్సులు అని పేరు. వీటిని తనలోనే నిలుపుకున్నటువంటి స్వామి అంభోనిధి అని కూడా శంకరుల వారు భావించారు. అన్నీ ఆయనలో నుంచి వచ్చినవే కదా, మళ్ళీ ఆయనలోనే నిలుస్తాయి. ఆయనే సృష్టిస్తాడు, పోషిస్తాడు, మళ్ళీ ఆయనలోకే తీసుకుంటాడు, నిలుపుకుంటాడు, మళ్ళీ సృష్టిస్తాడు. అటువంటి స్వామి గనక అంభోనిధి అన్నారు. పాతాళంలో సముద్ర జలంలో ఉండి సమస్త లోకాల్ని ఉద్ధరించిన కూర్మావతారం ధరించిన స్వామి అంభోనిధి అని పరాశరులు వ్యాఖ్యానించారు. తర్వాత సముద్రంలాగా గంభీరంగా ఉంటాడని, దేవతలందరికీ నిధి అంటే దేవదేవుడని, అందరూ ఆయనలోనే ఉన్నారు కదా, అందుకని ఆయనే నిధి. అం ప్లస్ భహ ప్లస్ ని ప్లస్ దిహి అని విష్ణువును భరించే విష్ణులోకాదులు తనలో గలవాడు అంభోనిధి అని సత్యసంధుల వారు భావించారు.
ఇక్కడ మరి సముద్రము అంటే దానికి అనంతమైనది అని చెప్పారు. సముద్రం మధ్యలోకి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది. ఈ సముద్రం ఒడ్డున అలలు చూసి అబ్బో ఈ సముద్రాన్ని నెట్టగలమా, చూడగలమా, మధ్యలోకి వెళ్ళగలమా అనుకుంటారు. కానీ ఈ ఒడ్డునే ఈ అలలు మరి ఆ కలవరము, మరి పైకి రావటం, కిందకి వెళ్ళటం, ఇవన్నీ కూడా ఆ అలలు అనేది మనకి పేరు, నురుగు అనేది పేరు, చిందులు అనేవి ఒక పేరు. ఇన్ని పేర్లతో వచ్చింది ఏది? ఆ సముద్రంలోని జలమే. ఇవన్నీ శాశ్వతంగా ఉన్నాయా? అలా వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది, నురుగు వస్తుంది, వెళ్ళిపోతుంది. మరి చిందులు ఎంతో దూరం పడతాయి, అవి శాశ్వతం కాదు. ఈ నామరూపాలతో ఉన్నవన్నీ కూడా శాశ్వతం కాదు. అదే సముద్రం మధ్యలోకి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది, నిశ్చలంగా ఉంటుంది, ఎంతో హాయిగా ఒడిదుడుకులు లేని స్థలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఆ లోతుకి వెళ్ళగలగాలి, ఆ లోపలికి వెళ్ళగలగాలి. ఇంకా లో లోతు కంటే కిందకి వెళ్తే సముద్రం ఒడ్డున ఏమీ దొరకవు. ఇంకా లోతుకు వెళ్తే రత్నాలన్నీ లభిస్తాయి. ఆ రత్నాలంటే ఏమిటి అంటే మరి ఈ అంతర్ముఖమైతే ఆ లోపల ఉన్నటువంటి విలువైన శాశ్వతమైన వెలుగైన పరమాత్మ లభిస్తాడు. ఆ పరమాత్మని పట్టుకున్నటువంటి వాడి జన్మ ధన్యం. అందుకే ప్రహ్లాదుడు అంత ధన్యుడయ్యాడు. పరమాత్మని తల్లి గర్భంలోనే పట్టుకున్నాడు, అది వదిలిపెట్టలేదు. రాక్షసులంతా తండ్రితో సహా అందరూ కూడా ఆయన్ని మార్చాలని చూసినా మారకుండా అలా ఉండి అందరినీ మార్చాలి అని చూశాడు. మారారు కూడా ఒకప్పుడు, మళ్ళీ వాళ్ళ స్వభావంతో వెనక్కి వెళ్ళారు. అలా లోపలికి వెళ్తే ఎన్నో రత్నాలు, రత్న రాసులు, రత్న గర్భ అంటారు. అలా మరి అంతర్ముఖమైతే మంచి జ్ఞానము, మంచి ప్రశాంతత. ఎప్పుడైతే మంచి జ్ఞానము లభించిందో అప్పుడు ప్రశాంతంగా ఉంటాడు మనిషి. ఆ ఆ ప్రశాంతమైన మనసు ఎప్పుడు మనకి లభిస్తుందో ఆ ప్రశాంతమైనటువంటి మనస్సులో భగవంతుడు ప్రతిఫలిస్తాడు. అద్దం మురిగ్గా ఉంటే మన బింబం మనకు కనపడదు. నీళ్లు కదిలిపోతుంటే సూర్యబింబం పైన నిలువుగా ఉన్నా మనకి కనపడదు. నిశ్చలంగా ఉన్న నీటిలో చక్కగా చంద్రబింబమైన సూర్యబింబమైన మన బింబమైన చక్కగా కనపడుతుంది. అలాగే నిశ్చలమైన మనస్సు కలిగి ఉంటే అది ఆ పరమాత్మ యొక్క రూపం ప్రతిఫలిస్తుంది. అలా ప్రతిఫలించాలి అంటే అక్కడ ప్రశాంతత, నిశ్చలత ఉండాలి. అలా నిశ్చలత, ప్రశాంతత ఉండాలి అంటే బాహ్ బాహిర్ముఖం కాకుండా అంతర్ముఖం అయితేనే అంతటి ప్రశాంతత, నిశ్చలత వస్తుంది. కనుక ప్రతి జీవి కూడా ఆ పరమాత్మలో నుంచి వచ్చాం, ఆ పరమాత్మలోనే లక్ష్యం వెళ్ళటం, అదే ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలి అనేటువంటి ధ్యేయాన్ని పెట్టుకుని ఉన్నటువంటి వాడు అలా పరమాత్మలో కలిసిపోతాడు. అందుకని సముద్రంలాగా గంభీరంగా ఉంటాడు, దేవతలకి నిధిలాగా ఆయనే దేవదేవుడుగా ఉంటాడు కనుక ఆయన్ని అంభోనిధి అన్నారు. అటువంటి అంభోనిధి అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మాకు ఈ బాహ్యమైనటువంటి విషయాల యందు పడిపోయి జన్మ పరంపరలో పడి కొట్టుకోకుండా మరి అంతర్ముఖం చేసి మమ్మల్ని ఆ జ్ఞానాన్ని అంతరంగా అంతరంగా అవ్యక్తంగా వ్యాపించి ఉన్నటువంటి నీ జ్ఞానాన్ని, నువ్వు ఉన్నటువంటి నీ జ్ఞానాన్ని మాకు ప్రసాదించి ఆ జ్ఞాన మార్గంలో నడిపించి ముక్తిని ప్రసాదించమని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.